ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మాది లావ మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజ్ డైరీ ఫామ్. మా లావరాజ్ డైరీ ఫామ్ కి కడప నుంచి ప్రవీణ్ అని ఒక కస్టమరు గేదెలు తీసుకోవడానికి వచ్చారండి.
అవును
మన దగ్గర మూడు గేదెలు తీసుకున్నారు మన డైరీలోని. ఒకసారి గేదెలు రేట్ రేట్లు ఎంత పడ్డాయి, గేదెలు ఎలా ఉన్నాయి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అన్న అడిగి మాట్లాడదాం. అన్న, మనది ఏ ఊరన్న మనది?
మా కడప జిల్లా ఒంటిమిట్ట మండలం.
కడప జిల్లా ఒంటిమిట్ట రాతపల్లి ఓకే, నువ్వు ఎవరి డైరీ ఫామ్కి వచ్చావు?
ఒంటిమిట్ట రాచపల్లి పక్కన రాచపల్లి. Lavaraju dairy dairy farm.
గట్టిగా చెప్పాను.
Lavaraju dairy farm.
Lavaraju dairy ఫామ్కి వచ్చావు నువ్వు సుమారు మన డైరీలో ఎన్ని గేదెలు ఉన్నాయి ఇరవై పైన ఉన్నాయా అంటే ఇరవై పైన అంటే నేను నిన్న గేదెలు ఎక్కింది సార్ అది కూడా నీకు చూపించాను కదా నువ్వు ఇందులో ఇరవై ఆటలు ఎన్ని ఎన్ని గేదెలు తీసుకున్నావు నువ్వు మూడు గేదెలు తీసుకున్నావు మూడు గేదెలు ఎంత పడ్డాయి రేట్ నీకు నాలుగు లక్షల ఎనభై వేలు పడ్డాయి నీకు యావరేజ్ మీద ఒక్కొక్క గేదె ఎన్ని పాలు గ్యారంటీ ఇచ్చాను
ఉమ్. ఇరవై పైన ఉన్నాయి. ఉమ్. ఆ, చూపి మూడు తీసుకున్నాం. ఆ. మూడు గేదెలు నాలుగు ఎనభై పడ్డాయి నాలుగు లక్షల ఎనభై వేలు. ఆ. పదహైదు పదిహేను లీటర్లు గాయ ఉమ్, ఉమ్, గాయ ఉమ్.
పద్నాలుగు పదిహేను లీటర్లు నీకు గ్యారంటీ ఇచ్చాను ఒక్కో గేదెని ఏ? మూడు కూడా డెలివరీ అవ్వని గేదెలుగా తీసుకున్నాం ఏ ఒక్కో గేదె ఎన్నాళ్ళలో డెలివరీ అవుద్ది వారం పది రోజుల లోపల డెలివరీ అవుతాయి వాటికి ఏం గ్యారంటీ ఇచ్చాను
డెలివరీ అవ్వాలి వారం పది రోజుల లోపల ఉమ్. వాటికి ఎంత రొమ్ము క్వాలిటీ రొమ్ముకి రొడ్ల మైకి పాలకి ఓకే
రొమ్ముకి బొడ్ల మైకి పాలుకి ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇచ్చాను నీకు. అలాగే డైరీ ఫోన్ లెటర్ కూడా ఇస్తాను అన్నాను ఓకే నువ్వు ఎన్నింటికి వచ్చావు నా దగ్గరికి
ఆ. మేము మార్నింగ్ లెవెన్ నైన్ లెవెన్ ట్వెల్వ్ అయింది ఉమ్.
లెవెన్ ట్వెల్వ్కి వచ్చావు నిన్ను మంచిగా చూసుకున్నాను నేను.
చూసుకున్నాం.
నీకు ఇబ్బంది ఏం లేదు కదా ఫుడ్ కానీ నా డైరీ పక్కన రూమ్ ఉందా?
ఇబ్బంది ఏం లేదు. బాగుంది. ఉంది ఉంది.
నీకు ఉన్న ఇబ్బంది రూమ్ కూడా నువ్వు షెల్టర్ కూడా ఉంది కదా?
షెల్టర్ ఉంది ఇబ్బంది ఏం లేదు. ఉంది.
ఓకే కదా? నీకు గేదెలు అన్ని బాగున్నాయా?
బాగుంది, మంచి నెంబర్ వన్ క్వాలిటీ క్వాలిటీ నెంబర్ వన్.
మంచి తీసుకున్నా క్వాలిటీ కూడా. ఈ క్వాలిటీ గేదెలు నువ్వు ఎక్కడైనా చూసావా? ఇప్పుడు అంటే ఇప్పుడున్న డైరీలో ఎక్కడైనా చూసావా?
అది చూడాల.
లేదు కదా?
లేదు. క్వాలిటీ బాగుంది.
ఒకసారి చూడండి, మనకి అన్నికి ఇచ్చిన గేదెలు అన్ని వెళ్ళరా అని. నీకు ఇచ్చిన గేదెలు ఈ మూడే కదా అని?
ఈ మూడు.
ఏ మూడు?
ఇది ఒకటి, రెండు,
ఇది ఒకటి, ఇది రెండు,
ఇది మూడోది.
ఇది మూడే. ఈ మూడు గేదెలు ఇచ్చావా?
ఉమ్.
చూశారు కదండి ఈ అన్నకి కడప దగ్గర అన్నది కడప దగ్గర ఎవరన్నా కడప దగ్గర ఒంటిమిట్ట మండలం రాచపల్లి రాచపల్లి నుంచి వచ్చాడు ఈ అన్న.
ఒంటిమిట్ట ముంద రాచపల్లి ఉమ్.
మూడు గేదెలు ఇచ్చాం. ఈ అన్ని పేరు ప్రవీణ్. ఆయన నాలుగు గేదెలు తీసుకుందామని వచ్చాడు, కానీ ఈ గేదెలు క్వాలిటీలు నచ్చి మూడు గేదెలు తీసుకున్నాడు ఆయన. అంతే కదండి?
అంతే.
నువ్వు ఎన్ని గేదెలు తీసుకుని వద్దాం నాతో ఫోన్ లో కూడా ఏం చెప్పు, నాలుగు గేదెలు కావాలన్నా నాకు అని చెప్పు.
నాలుగు. నాలుగు ఐదు అవును అవును.
ఇక్కడ గేదెలు చూసి క్వాలిటీలు అయి నచ్చి నేను మూడు గేదెలకే కాంప్రమైజ్ అయ్యి మూడు గేదెలు తీసుకున్నాం.
మూడు గేదెలు అవును.
నేను రైతులందరికీ కూడా ఈ నా సెట్ లో ఇంచుమించులో ఎప్పుడు కూడా మీకు ఇరవై నుంచి నలభై యాభై గేదెలు ఉంటాయండి. రైతులు ఎవరు వచ్చినా డైరెక్ట్ గా రండి మన డైరీకి. నా నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది. మీరు డైరెక్ట్ గా వచ్చినట్టు అయితే మీకు వందకు వంద శాతం రీజనబుల్ రేట్ అనేది ఇవ్వడం జరుగుద్ది. గేదెలు క్వాలిటీలు కానీ బాడీలు కానీ అన్ని కూడా చూడండి, మీకు అన్ని కూడా క్వాలిటీగా ఉంటాయి.
వచ్చిన కస్టమర్ కి నా డైరీ పక్కనే రూమ్ ఉంది. రెండు మూడు ఒకవేళ డెలివరీ అవని ఉంటే రెండు మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. అదే ప్రెగ్నెన్సీ గేదె కాబట్టి బుడ్ల మైకి రూములకి గ్యారంటీ ఇవ్వడం అనేది జరుగుద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది, అంటే హాఫ్ కేర్ అవుద్ది. ఐదు వేల కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మళ్ళీ ఆవర్ డైరీ ఫామ్ నుంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. రైతు సోదరులకి ఎవరికైనా గేర్లు కావాల్సి వస్తే వాళ్ళ ఆవర్ డైరీ ఫామ్ వచ్చి గేర్లు తీసుకుని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అనే నువ్వు హ్యాపీ కదా?
హ్యాపీ అన్న.
ఏదన్నీ బాగున్నాయి కదా?
ఏ బాగున్నాయి సూపర్ నెంబర్ వన్ క్వాలిటీ బాగుంది.
ఇబ్బంది ఏం లేదు కదా? నిన్ను ఇక్కడ ఇబ్బంది ఏం పెట్టలేదు కదా?
ఏం ఇబ్బంది లేదు చూసుకున్నారు ఓకే అన్న ఓకే ఓకే.
వచ్చిన కానీ నేను హ్యాపీగా చూసుకున్నావా? ఓకే కదా? ఓకే అని అయితే.